విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకోవాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలక్పేట కళ్యాణ్ నగర్లో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం కింద ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో 25% సీట్లు పేద విద్యార్థులకు ఉచితంగా కేటాయించాలన్నారు. ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం నర్సరీ నుంచి మొదలుకొని 10వ తరగతి వరకు వేలాది రూపాయల ఫీజులు వాళ్లే నిర్ణయించి వసూలు చేయడం సరైంది కాదన్నారు. ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు ఈ విషయంపై పట్టించుకోకపోవడం దారుణమన్నారు. విద్యా హక్కు చట్టం పకడ్బందీగా అమలు చేయాలని, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు.
సీనియర్ పెట్టకూడదు సార్.
అవసరం మన సీనియర్ కాదు కదా, సీనియర్ ఎలా ఉంటారు?
దానివల్ల ఆన్సర్ చేయాలన్నట్టు సీనియర్ అని హైకోర్టు అది తీసేదే ఉంది.
మీరు గ్రేట్ సార్.
ఎందుకని
సీనియర్ అయినా సీనియర్ అని చెప్పుకుంటారు. మొన్న మొన్న వచ్చిన.
11,051 ప్రైవేట్ స్కూల్స్ నడపడం అనేటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయవాదిగా నేను ఒక రిప్రజెంటేషన్ సమర్పించిన మెయిల్ ద్వారా. అదేమిటి అని అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 11,051 మంది 51 స్కూళ్ళల్లో సుమారు 32 లక్షల మంది విద్యార్థులు చదువు ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాయంగా చట్టాన్ని అమలుపరిచి ఇప్పించేటందుకు గాను చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అనేక మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలందరికీ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉచిత విద్యను కల్పించేటందుకు గాను చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ప్రభుత్వం ముఖ్యంగా ఒక మంచి పని చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి వారికి ప్రతిపాదనలు పంపుతున్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం. 15 రోజులు 20 రోజులలో ఇది సాధ్యం కాకపోతే న్యాయవాదిగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తాం. మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అధికారులను అందరినీ కూడా గుంజుతాం. కావాల్సినటువంటి ఆదేశాలు ఇప్పించడానికి కూడా మేము వెనకాడము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.